బంగారం అలంకరించుకుంటే ఎంత మెరిసి మురిపిస్తుందో తెలుసు. కానీ పట్టుకొని కొనాలంటే మాత్రం ఇప్పుడు భయం పుట్టిస్తుంది. ఆల్ టైమ్ రికార్డుగా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్యుడు బంగారం వైపు చూసే పరిస్థితి లేదు. పెళ్లిళ్లు, శుభ కార్యక్రమాల కోసం బంగారం కొనుగోలు చేయాలని భావించిన వారికి ధరల పెరుగుదల షాక్కి గురిచేసింది. వరుసగా బంగారం ధరలు పెరుగుతున్న వైనంపై ఏసీటీ ప్రత్యేక కథనం. పసిడి ముట్టుకోవాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరాయి. సామాన్యులు బంగారాన్ని కొనుగోలు చేయలేని స్థితికి చేరుకున్నాయి. మహిళలకు ఎక్కువగా బంగారం మక్కువ చూపుతారు. పెళ్లిళ్ళు, శుభ కార్యక్రమాలకు వెళ్లేటప్పుడు బంగారు ఆభరణాలు ధరించాలని చూస్తారు. అలాంటి వారికి ఇప్పుడు పెద్ద షాక్ తగిలిందని చెప్పొచ్చు. గత కొన్ని రోజులుగా వరుసగా బంగారం ధరలు పెరిగిపోతుండటంతో పసిడి ప్రియులు ఆందోళనలో పడ్డారు. పది గ్రాముల బంగారం కొనాలంటే దాదాపు లక్ష రూపాయలు వెచ్చించాల్సి రావడంతో సామాన్య ప్రజలు వెనకడుగు వేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
తగ్గే అవకాశం అనేది లేనే లేదండి. మనం ఒక ట్వంటీ థర్టీ అసలు కాదు. గోల్డ్ ఎప్పటి నుంచి చూసినా కానీ, మనం చిన్నప్పటి నుంచి ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి చూసినా కూడా గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంది కానీ ఏ రోజు తగ్గట్లేదు. తగ్గితే ఏంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గితే మళ్ళీ one twenty rupees, one fifty rupees పెరుగుతూనే ఉంటుంది. సో గోల్డ్ రేట్ అనేది ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇయర్ స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే మనకి జాన్లో ఇప్పటికీ కూడా అరౌండ్ ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు బాగా పెరిగింది గోల్డ్ రేట్ అనేది. సో ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఏంటంటే ఇది డిపెండ్స్ ఆన్ the market అనమాట. బయట వేరే కంట్రీస్ మీద, అన్నిటి మీద కూడా, స్టాక్ మార్కెట్ మీద, వేరే కంట్రీస్ అన్ని స్టేట్స్కి డిపెండ్ అయ్యి ఉండి gold rate up and down అవుతూ ఉంటుంది. ఏదేమైనా కానీ గోల్డ్ రేట్ అనేది అయితే తగ్గదనమాట, ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుందండి గోల్డ్ రేట్.
బంగారం ధరలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న విషయం తెలిసిందే. ఇక పసిడిపై పెట్టుబడి పెట్టేవారి నుంచి శుభకార్యాల కోసం కొనుగోలు చేయాలనుకునే వారి వరకు ధరల తగ్గుదల కోసం ఎదురు చూస్తున్నారు. కొందరు త్వరలోనే బంగారం తులం యాభై ఆరు వేలకు పడిపోతుందని ఆశించారు. అయితే గత కొన్ని రోజులుగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ ఇప్పుడు మళ్లీ రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి కారణంగానే ఈ ధరల పెరుగుదల ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో బంగారం కొనాలనుకున్న వారు ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో ఉండిపోయారు.
యాక్చువల్లీ ఎవ్రీ వీక్ చాలా చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి. నేను లాస్ట్ వీక్ ఒక పీస్ ఇక్కడ చూసాను వసుంధరాలో. లాస్ట్ వీక్ నుండి ఈ వీక్కే నాకు ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ డిఫరెన్స్ వచ్చింది. It's my personal experience. So ఇది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది, తగ్గత్వం అయితే అవ్వదు. So it's better to speed up and కొనటం అయితే it's a very good option, very good investment. So and వసుంధరాలో అయితే it's a personal It's a person like family లాగా. వెరీ గుడ్ పీసెస్ ఉంటాయి, వెరీ గుడ్ ప్రైసింగ్. ముందు అకౌంటబిలిటీ బాగుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ జడావులో యూజువల్లీ నెట్ గోల్డ్ ఇట్లా ఎవరు చెప్పట్లేదు. ఈవెన్ ఇన్ హైదరాబాద్లో నేను చూసిన, they very transparent అనమాట. ఇంత గోల్డ్, ఇంత గ్రాస్లో, ఇంత నెట్ ఉంది, everything was very transparent. And pieces అయితే ఇంకా very creative, very nice, very satisfied.
బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా నెలకొన్న వాణిజ్య యుద్ధ పరిస్థితులేనని భావిస్తున్నారు. ప్రపంచంలోని అనేక దేశాలపై అమెరికా సుంకాలు విధించడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో అస్థిరత్వం నెలకొంది. దీంతో పెట్టుబడిదారులు ఆర్థిక మాంద్యం వచ్చే ప్రమాదాన్ని గమనిస్తున్నారు. ఈ కారణంగా సురక్షిత పెట్టుబడి మార్గంగా భావించే బంగారం వైపు మదుపరులు మొగ్గు చూపుతున్నారు. ఈ నెలలోనే బంగారం ధరలు దాదాపు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం పెరిగాయి. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం ధరలు ఇరవై మూడు శాతం పెరిగాయి. చైనా, అమెరికా మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్ కారణంగా బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు.
సో గోల్డ్ రేట్ అనేది బాగా హై అవుతుంది. అది ఏదైనా అవనియండి, అది ఆమ్, మనకి వార్స్ వల్ల కానీ దేని వల్ల కానీ ఎప్పుడూ కూడా మనం లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ట్రెండ్ చూసుకుంటే ఎప్పుడూ పెరుగుతున్నాయి. అంటే ఏదో ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గింది అనుకునే లోపు టూ హండ్రెడ్ పెరుగుతుంది. ఎప్పుడు కూడా మనకు ఆ ట్రెండ్ అనేది ఇలా పైకి వెళ్తామే కానీ మనకి ఎప్పుడు కూడా కిందకి దిగుతాం అనేది మెటల్, ఏ మెటల్ అయినా, అది సిల్వర్ అయినా గోల్డ్ అయినా కూడా మనం ఎప్పుడు చూడలేదు. సో ఆల్సో ఇప్పుడు వచ్చేది మనకి ఏప్రిల్ థర్టీయత్ అక్షయ తృతీయ ఉంది. సో డెఫినెట్గా ఇంకా కూడా పెరుగుతుంది. సో గోల్డ్ అనేది ఎప్పుడూ పెరుగుతుందండి. సో మనకి ఏదైనా నచ్చిందని లేదంటే కొనుక్కోవాలనుకుంటే this is the right time to buy. ఈ టైంలో కొంటే మనకేంటంటే లేటర్ పెరిగినా కూడా this is an investment for us. This will definitely be an investment.
ఈ వంద సంవత్సరాలలో బంగారం ధరలు చూస్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పద్దెనిమిది రూపాయల డెబ్బై ఐదు పైసలుగా మాత్రమే ఉన్న ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వచ్చేసరికి ఐదు వందల నలభై రూపాయలకి పెరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల సంవత్సరానికి తులం బంగారం నాలుగు వేల నాలుగు వందలు మాత్రమే అయింది. ఇక రెండు వేల ఒకటి నుంచి ఇరవై ఐదు నాటికి ఏకంగా తొంభై ఎనిమిది వేలకు ఎగబాకింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే ఉన్న పసిడి ధర కొత్త సంవత్సరం నుంచి పెరుగుతూ వస్తుంది. పరిస్థితి ఇలానే ఉంటే లక్ష రూపాయలు కూడా దాటే అవకాశం ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్ అంటే త్రీ మంత్స్ కరెక్ట్గా త్రీ మంత్స్ ముందే మనకి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది పర్ గ్రామ్. ఇవాళ ఇవాళ nine thousand nine hundred, almost two thousand పెరిగింది. అంటే per gram two thousand rupees పెరిగిందంటే ఆలోచించండి. అంటే ఒక ఇరవై గ్రాముల ఏదైనా నగ కొనాలంటే almost forty thousand difference. So ఇలాంటివి అన్నీ కూడా ఇంకా మనకి మెటల్ పెరుగుతమే కానీ రేట్ అనేది తగ్గుతాం అనేది జరగదు. తగ్గినా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తగ్గుతుంది, మళ్ళీ నెమ్మదిగా అది కరెక్ట్ అయిపోయి ఒక స్టేబుల్ స్టేబుల్గా మళ్ళీ పెరుగుతమే జరుగుతుంది. సో ఏదైనా కొనాలి అనుకుంటే మాత్రం this is the right time.